గతంలో కాంగ్రెస్ పార్టీ సమగ్ర శిక్ష ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు వీరన్న డిమాండ్ చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో SSA జాక్ ఆధ్వర్యంలో ఉద్యోగులు తమను రెగ్యులరైజ్ చేయాలని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ర్యాలీ చేపట్టి అనంతరం కలెక్టరేట్ ఎదుట బైఠాయించి ముఖ్యమంత్రి స్పందించాలి, తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జాక్ అధ్యక్షుడు మహంకాళి వీరన్న మాట్లాడుతూ,
సమగ్ర శిక్షలో విధులు నిర్వహిస్తున్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులము చాలీ చాలని వేతనాలతోటి మా బతుకు ఈడుస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితులలో ఎట్టి పరిస్థితులలో కూడా మాకు ఈ జీతం ఏ మాత్రం కూడా సరిపోవట్లేదు. 15 సంవత్సరాల కంచి ఉన్నత విద్యావంతులైనటువంటి మేము ఈ ఉద్యోగాల్లో గడపడం జరుగుతూ ఉంది. కానీ గత ప్రభుత్వం రెగ్యులరైజేషన్ చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఆ మాట తప్పడం జరిగింది. అదే మేము ఆ సందర్భంలో 21 రోజుల పాటు ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా చేస్తున్నటువంటి క్రమంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఇప్పటి సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నెల రోజులలో మిమ్మల్ని అందరినీ రెగ్యులరైజేషన్ చేస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతా ఉంది. అయినప్పటికీ కూడా మా సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇంతవరకు కూడా న్యాయం జరగలేదు. కాబట్టి మేము రకరకాలుగా మా వినతులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చాలా మంది మంత్రులను కలిసాము, సీఎంను కలిసాము. ఇప్పటి వరకు మాకు ఎలాంటి అనుకూలమైనటువంటి ఒక నిర్ణయం రాలేదు. కాబట్టి దశలవారీ ప్రోగ్రాం చేయడానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా ఐకమత్యంతో ఒక జాగ్రత్త ఉండి అందరూ కూడా మరి అలా ర్యాలీ నిర్వహించి ర్యాలీతోటి మరి కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ నిరసన దీక్ష ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. కాబట్టి మేము ఇప్పుడు ఒక్కటే చెప్తా ఉన్నాం, సీఎం గారు మీరు ఇచ్చినటువంటి ఒక మాటను తప్పకండి, మా జీవితంలో వెలుగు నింపండి. మేము ఏ విధంగానైతే మీకోసం కష్టపడ్డామో అదే విధంగా మా జీవితాల్లో కూడా వెలుగు తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. ఒకవేళ మాకు సరైనటువంటి ఒక నిర్ణయం, మాకు అనుకూలమైనటువంటి నిర్ణయం రాకపోతే మరి దశలవారి ప్రోగ్రాం చేసేసి మరి ఏం చేయాలనేటువంటి నిర్ణయాన్ని కూడా నిర్ణయించుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సీఎం గారు మీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులరైజేషన్ చేయాలి. పక్క రాష్ట్రాల్లో చేసి పంజాబ్లో చేశారు, హర్యానాలో చేశారు, అస్సాంలో చేశారు, ఛత్తీస్గఢ్లో చేశారు. ఇప్పుడు చేసి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులరైజేషన్ చేసి మా జీవితాల్లో ఒక వెలుగు నింపుతారని చెప్పేసి ఆశిస్తున్నాం.